Chiranjeevi గారి లెవెల్కి ఒకే ఒకటి మిగిలింది, ఆస్కార్ అవార్డు. ఆస్కార్ అవార్డు వచ్చే సినిమా ఒకే ఒకటి ఉంది, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. సురేందర్ రెడ్డి గారి దర్శకత్వంలో మేము చేస్తే అది సురేందర్ రెడ్డి ఒకటే మాట చెప్పారు, ఏమైనా ఇది at least Oscar award nominate అవ్వాలి, అయితేనే మనం పని చేద్దాం, లేకపోతే చెప్పేద్దాం చిరంజీవి గారికి అన్నాను. ఇవాళ ఇంత సంతోషంలో చిరంజీవి గారి మార్కెట్ వాల్యూ అందరూ చెప్పారు, కానీ ఆయన జీవిత వాల్యూ ఏంటో నాకు తెలుసు. ఆయన 100% ఈ సినిమా మేము ఆస్కార్ నామినేట్ చేస్తాం, ఆస్కార్ అవార్డు కొడతాం అని ఈ సందర్భంగా చెప్తాం సార్. సుబ్బారెడ్డి గారు, ఆ రోజు మమ్మల్ని మీరు ఇక్కడ కాదు ఎక్కడో సన్మానం చేస్తారు, ఆ రోజు రావాలని మనసారా కోరుకుంటున్నాను. అరవింద్ గారు మీరు కూడా కోరుకుంటున్నారు, అదే main.
So thank you to all. Let us now enjoy.